Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న మంచి హెవీ సైజుకు వచ్చే బండ సైజు పాలపల్ల ఒంగోలు జాతి కోడెదూడలను రైతు నారాయణ అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా వెల్గొండ మండలం రేగడగూడూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు నారాయణకు చెందిన ఈ యొక్క సంవత్సరంన్నర వయసున్న, పద్దెనిమిది నెలల వయసున్న పాలపల్ల ఒంగోలు జాతి కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీటికి బేటాల ప్రాక్టీస్ అయితే ఉందంట. ఎద్దుల బండి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మరి మూడు మూరల హైట్ అయితే ఉన్నాయంట. సైజ్ వచ్చేసి ఎవరికైనా కావాలనుకుంటే వీటి కాస్ట్ వచ్చేసి రెండు లక్షలు చెప్పారు, టూ ల్యాక్ రూపీస్. ఫండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు నారాయణ. Seven five six nine zero eight four two five three ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి గురించి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.